అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి ఒకసారి పవర్ ఆఫ్ మినిస్ట్రీ విమెన్స్ మినిస్ట్రీలో మరి దేవుడిచ్చిన ఆపర్చునిటీని బట్టి నేను వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకొని మరి వాక్యంలోకి వెళ్దాము. మహాపరిశుద్ధమైన తండ్రి దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. మరి దేవా మరి మరి ఒక్కసారి దేవా మరి విమెన్స్ మినిస్ట్రీ పవర్ ఆఫ్ మినిస్ట్రీలో దేవా మరి వాక్యం బోధించడానికి దేవా ఇచ్చిన ఆపర్చునిటీని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎవరైతే మరి వింటున్నారో మరి తర్వాత కూడా వింటారో ప్రతి ఒక్కరికి మరి దేవా మిమ్మల్ని మీరు దర్శించమని అడుగుతున్నాము. మీ యొక్క ఆత్మతో ప్రతి ఒక్కరిని నింపండి దేవా. చదవబోయే వాక్యాన్ని మరి దేవా మీరు చెప్పబోయే మాటల్ని మేము వినగలిగేటట్టు సహాయం చేయమని అడుగుతున్నాము దేవా. పరిశుద్ధాత్మ శక్తితో మరి మమ్మల్ని నింపి దేవా మరి గ్రహించే హృదయాలుగా మా హృదయాల్ని మార్చి మరి వినే చెవులను దయచేయమని నా జనేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరి ముఖ్యంగా చూసుకుంటే స్త్రీలమైన మనము లేదంటే ఎవరైనా కానీ ఒక పరిస్థితిలో ఏదన్నా జరుగుతున్నప్పుడు ఆ పరిస్థితికి ఎలాగ మనము రియాక్ట్ అవుతాము. మామూలుగా ఆలోచిస్తే సంతోషంగా ఉన్నామంటే సంతోషంగా మనము సంతోషమైన పరిస్థితులు ఇంట్లో ఉంటే ఆనందంగా ఉంటాము, నవ్వుతూ ఉంటాము. అదే కొన్ని వేదనలు బాధలు ఇంట్లో ఉన్నట్లయితే చాలా బాధపడుతూ ఉంటాము, ఏడుస్తూ ఉంటాము. అంటే మన పరిస్థితిని చూసి మనం మారుతూ ఉంటాం అన్నమాట. మనం పరిస్థితిని చూసి మనము రియాక్ట్ అవుతాము సిచ్యువేషన్స్కి. ఎంత రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నా కూడా ఆ పరిస్థితి యొక్క లోతు అంత లోతుగా ఉంటుంది కాబట్టి రియాక్ట్ అవుతాము. అలానే శిష్యులు కూడా మరి యేసయ్యని ఎంతో ప్రేమించి మరి యేసయ్య వాళ్ళని ప్రేమించి ఎన్నుకొని శిష్యులుగా పెట్టుకున్నప్పుడు వాళ్ళు కూడా లోబడి వాళ్ళకున్నదంతా వదిలేసి యేసయ్యని మాత్రమే మరి ఈయన ఉంటే మాకు అన్నీ ఉన్నట్లే అని మరి ఫాలో అవుతూ వెళ్తుండగా వాళ్ళకి కూడా ఒక సిచ్యువేషన్ వస్తుంది అన్నమాట. ఆ సిచ్యువేషన్ ఏంటో మనము ఆ ఘ ఆ సంఘటన ఏంటో మనము మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి చదువుకుందాం. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణెలు వచ్చెను. అప్పుడు పెద్ద తుపాను రేగి ఆయన యున్న దోణె మీద అలలు కొట్టినందున దోణె నిండిపోయెను. ఆయన దోణె అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను.
వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. మరి ముప్పై ఐదవ వచనం నుంచి చూసుకున్నట్లయితే అక్కడ ఒక మాట రాసిందనమాట. ఏంటంటే, బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని అడిగారంట. మరి శిష్యులు ఎప్పుడైతే మరి యేసయ్యని తీసుకొని మరి ఇంకొక చోటికి వెళ్తున్నప్పుడు ఆ దారిలో ఆ సముద్రంలో మరి వాళ్ళు ప్రయాణిస్తున్నప్పుడు చిన్న దోణిలో ఎక్కి ఇంకా కొన్ని దోణుల్లో వాళ్ళు ప్రయాణిస్తున్నప్పుడు అక్కడ ఒక పెద్ద తుఫాన్ వచ్చిందనమాట. ఆ తుఫాన్ వచ్చినప్పుడు ఏమైందంటే గాలికి ఆ నీళ్ళు అన్నీ వచ్చేసి నిండిపోయింది. అయితే వాళ్ళు ఆ పడవ చాలా కొట్టుకొని వెళ్ళిపోతుంది, చాలా ఊగిపోతున్నారు. ఆ పడవ వెంటనే ఇట్లా పడిపోతుందేమో అని వాళ్ళకి చాలా భయం వేస్తుంది, ప్రాణహాని కలుగుతుందేమో అని మరి వాళ్ళు భయపడుతూ ఉన్నారనమాట. అప్పుడు ఆ పరిస్థితిలో మరి అందరు భయపడుతూ ఉంటే యేసయ్య ఒక్కరు మరి అక్కడ పడుకొని నిద్రపోతున్నారంట. నిద్రపోతుంటే అప్పుడు శిష్యులు వెళ్ళి లేపి, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని అడుగుతారంట. ఇదే పరిస్థితి మన జీవితంలో కూడా వస్తుంది. చాలాసార్లు మనము చూడొచ్చు మన జీవితాలలో మనము దోణెక్కి ప్రయాణించ ప్రయాణించట్లేదు లిటరలీ, కానీ మన జీవితంలో మన పరిస్థితులలో చాలా మటుకు ఈ తుఫాన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, మరి ఇంట్లో కుటుంబ సమస్యలు అవ్వచ్చు, అది ఎటువంటి సమస్య అయినా పర్సనల్ విశేషమైనా కూడా మరి అలాంటి పరిస్థితిలో తుఫానులో ఉన్నంతగా మనము కొన్నిసార్లు మనము ఫీల్ అవుతూ ఉంటాము. ఆ పరిస్థితిలో అనిపిస్తుంది మనం ఎంత ప్రార్థన చేసినా కూడా ఏంటి జవాబు రాలేదు, మనం ఎంత కనిపెడుతున్నా కూడా మనకి ఇంకా జరగలేదేంటి, మరి దేవుడు అసలు నన్ను చూస్తున్నాడా, దేవా నీకు చింత లేదా, దేవా అసలు నన్ను చూస్తున్నావా, అసలు నేను గుర్తున్నానా అని మనము చాలాసార్లు అడుగుతూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే మనము విశ్వాసం పెట్టి ప్రార్థిస్తాం కాబట్టి ఆ తుఫాన్ వచ్చినప్పుడు మరింతగా మనం భయపడుతూ ఉంటాము. మనం విశ్వాసం తుఫాను కంటే కొంచెం చిన్నగా కనపడచ్చు.
అయితే మొదటి పాయింట్ ఏంటంటే, కొంచెము విశ్వాసమైన అల్ప విశ్వాసమైనా కూడా రెండు ఒకటే. అల్ప విశ్వాసము, అసలు విశ్వాసం లేకున్నా కూడా అవి రెండు ఒకటే కదా. లిటిల్ ఫెయిత్ లేదా no faith, both are both seems to be same. ఎందుకంటే ఫెయిత్ విశ్వాసము లేకుండా ఉంటే చాలా నష్టం. కానీ కొంచెం విశ్వాసం ఉన్నా కూడా ఆ తుఫానుని ఓడించే విశ్వాసము ఉండకపోవచ్చు మనకి. కాబట్టి స్టిల్ ఆ పరిస్థితిని మనం దాటిపోలేమన్నమాట. కాబట్టి విశ్వాసము లేకుండా, కొంచెం విశ్వాసంతో ఉండకుండా ప్రతిరోజు మనము దేవునితో సహవాసం చేసినప్పుడు, ప్రతిరోజు ఎప్పుడైతే మనం వాక్యం చదివి ఆ ఆ వాక్యాన్ని మనం వింటా ఉంటే విశ్వాసం కలుగుతుంది అని ఉంది వాక్యంలో. మరి విశ్వాసం కలిగినప్పుడు ప్రతిరోజు ఆ విశ్వాసాన్ని మనం ఎక్స్ప్రెస్ చేస్తూ దేవునికి మనం ప్రాక్టీస్ చేసామంటే మరి ఆ ఫెయిత్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే తుఫాన్ వస్తుందో దాని ముందు మన విశ్వాసము చిన్నగా కనబడదు, మనం భయపడే అంతగా కనబడదు. తుఫాన్ వచ్చినప్పుడు మన విశ్వాసమే చాలా పెద్దగా కనబడుతుంది, ఆ తుఫాను చిన్నగా అయిపోతుంది అనమాట. మరి ఇక్కడ శిష్యులు అంతగా మరి యేసయ్యని మరి వాళ్ళు సహవాసం చేసి ఉన్నప్పటికీ మరి యేసయ్య యేసయ్యకు ఉన్న మరి ఆ పవర్ ఏంటో, మరి దేవుడు మాతో ఉన్నాడు, యేసయ్య మాతోనే ఉన్నాడు, మాతోనే ప్రయాణిస్తున్నాడు అని వాళ్ళు ఒక క్షణము తుఫాన్ని చూసి వాళ్ళు ఆ విషయం మర్చిపోయారు. ఎంత పెద్ద దేవుడు మనతో ఉన్నాడని మనం కూడా అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే మన సిచ్యువేషన్స్ని చూసి మరి అవే మనల్ని మింగివేస్తాయేమో అని భయపడుతూ ఉంటాం. కానీ మనము ప్రతిరోజు పరిపూర్ణ విశ్వాసము ఎలా తెచ్చుకోవాలి? కొంచెం విశ్వాసం ఉండకూడదు, అలానే అసలు విశ్వాసం లేకుండా అసలే ఉండకూడదు. మరి పరిపూర్ణ విశ్వాసంలోకి మనం ఎలా ఎదగాలి అంటే ప్రతిరోజు దేవుని యొక్క మాటలు, ఆయన యొక్క క్రియలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసినట్లయితే మన జీవితంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నోసార్లు మనల్ని చేయి విడవలేదు, ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకొచ్చాడు, ఆయనకి మహిమ తెచ్చుకున్నాడు. కాబట్టి అదే దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండే దేవుడు. మరి ఒక్కసారి ఆయన సన్నిధికి వెళ్ళి ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని మనం చదివి ఆయన మీద మనం విశ్వాసం పెట్టినట్లయితే మనం ముందుకు వెళ్ళగలం, పరిపూర్ణ విశ్వాసంలోకి మనము ఎదగగలం అన్నమాట. అలానే మన పరిస్థితులకు ఎప్పుడు మన పరిస్థితిని చూసి మనము నడవకూడదు.
మరి కష్టమైన పరిస్థితి వచ్చేసింది కాబట్టి దేవుడు విడిచిపెట్టేశాడని, లేదా మంచి పరిస్థితి, మంచి విషయం ఉంది, మంచి విశేషాలు జరుగుతున్నాయి, ఇంట్లో బాగుంది, మా పరిస్థితులు అన్నీ బాగున్నాయి కాబట్టి దేవుడు మాతో ఉన్నాడని, అలా మనం ఎప్పుడూ మనము ఆ సిచ్యువేషన్స్ని బట్టి మనం ముందుకు నడుచుకొని వెళ్ళకూడదు. ఎటువంటి పరిస్థితి అయినా దేవుడు మనతో ఉన్నాడు, ఆయన దేవుడు. మరి మన మన విశ్వాసము ఆయన మీద పెట్ట పెట్టాలి అని మనం నేర్చుకోవాలన్నమాట. But we should never react to the situations outside. మరి ఈ లోకంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి, ఈ లోకంలో ఎన్నో కరప్షన్ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కానీ వాటన్నిటికీ మనం రియాక్ట్ అవ్వకుండా వెళ్ళి వాటిని బట్టి మన విశ్వాసాన్ని మనం పెంచుకోకూడదు. వాక్యం ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడు అనేది మనం చూసుకోవాలన్నమాట. మన విశ్వాసం కేవలము దేవుని మీద, ఆయన చెప్పిన మాట మీద, ఆయన చెప్పిన వాక్యం మీద మాత్రమే ఉండాలి. అలాంటప్పుడు ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా అన్నిటికంటే పెద్ద దేవుడు మనతో ఉన్నాడని మనము విశ్వాసం కలిగి మనం మనం ముందుకు సాగొచ్చు అనమాట. మనల్ని ఏదైతే మరి కష్టపెడుతుందో, ఏ పరిస్థితి అయితే మనల్ని ముంచేయాలని చూస్తుందో ఆ పరిస్థితి మీద అధికారం దేవుడు ఇస్తాడు. కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధికి మనం వెళ్తామో అప్పుడే మనం ఆయన చిత్తాన్ని తెలుసుకోవచ్చు, అప్పుడే మనం అధికారాన్ని తీసుకోవచ్చు అన్నమాట. First let let's submit ourselves to God that he gives authority over problems. ఆయన అధికారాన్ని మరి అక్కడ తెలియపరిచాడు శిష్యులకి. మరి ఆయన వెంటనే లేచి శిష్యులతో ఏమంటున్నాడంట, ఒకసారి మళ్ళా చూసుకుందాము. నలభై వచనం, ఫార్టీయత్ వర్స్. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. ఇంకా కూడా మరి ఇంతకాలము నడుచుకున్నారు, ఇంతకాలం నాతోనే ఉన్నారు, ఇన్ని గొప్ప కార్యాలు చూశారు, మరి నేను దేవుని యొక్క కుమారుడని మీకు తెలుసు, అయినప్పటికీ మీరు నమ్మడం లేదా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు అనమాట. కానీ మనము సిచ్యువేషన్స్లో అథారిటీ తీసుకోవాలంటే మరి ఒక పరిస్థితి వచ్చినప్పుడు దాని మీద నేను అథారిటీ తీసుకుంటున్నాను అని చెప్పడం కాదు, దానికి తగ్గట్టుగా మనము ఆయన మీద డిపెండ్ అవ్వడం నేర్చుకోవాలన్నమాట. కేవలము యేసయ్య సన్నిధిలోనే ఒక సొల్యూషన్ ఉంటుంది. దేవా, ఈ పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితిలో నుంచి మరి మరి ఎలా మహిమ తీసుకొస్తావు, ఎలా మరి ఈ పరిస్థితిని మీరు హ్యాండిల్ చేస్తారు, మరి ఈ పరిస్థితిలోంచి నేనేం నేర్చుకోవాలి, దేవా నాకు ఇంకా విశ్వాసాన్ని పెంచు అని మనం అడిగే స్థితిలోకి రావాలన్నమాట.
మనం ప్రతి సిచ్యువేషన్లో ఎప్పుడైతే మన పరిస్థితులు ఎదురైనప్పుడు, మన ఉద్యోగంలో సడన్గా ఏదైనా జరగచ్చు, మన కుటుంబంలో సడన్గా ఏదన్నా మనము చూడొచ్చు. అవి బాధాకరమైన విశేషాలు జరిగినప్పుడు ఆ టైంలో మనకి ఫెయిత్ అనేది చాలా పడిపోయి ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితులలో కూడా మొట్టమొదటి ప్రయారిటీ యేసయ్యకి ఇవ్వాలని నేర్చుకోవాలి. మొట్టమొదటిగా మనము మనము మరి మనుషులం కాబట్టి ఏదైనా పరిస్థితి రాగానే, ఏదన్నా సిచ్యువేషన్ మనకి ఎదురైనప్పుడు, మనకి ఏం చేయాలో తోచనప్పుడు మొట్టమొదటిగా మనం ఫోన్ చేసేసి ఇతరులని అడ్వైస్ అవ అడగడంలో మనం చాలా టైంని స్పెండ్ చేస్తాము. అది కూడా ఒక్కరితో మనము ఆపం, ఒక ఇద్దరు ముగ్గురిని ఐదుగురిని అడిగి వాళ్ళందరూ ఏం చెప్పారని ఇలా ఇలాంటి వాటిల్లో మనం ఎఫర్ట్ పెడతాం. ఎందుకంటే మనకు అనిపిస్తుంది, సరే దేవుడు చూడట్లేదు, ఇప్పుడు నేను దేవుణ్ణి వెళ్ళి అడిగినా నాకు ఆన్సర్ రాదు అని అనిపిస్తుంది. కానీ దేవుడు కూడా ఆ టైంలో మనల్ని చూస్తూ ఉంటాడు. మనుషులకి ఫోన్ చేసి మరి అడ్వైజ్లు అడుగుతున్నారా, లేదా నా సన్నిధికి వచ్చి నాకు మొరపెడుతున్నారా అని దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ టైంలో మనం నిజంగా మన పరిస్థితులు మారాలని, లేదంటే దాంట్లోంచి మనకి ఏం నేర్పిస్తున్నాడో అవి తెలుసుకోవాలని, ఆయన పర్పస్ ఏంటి, ఆయన చిత్తం ఏంటి, అసలు ఈ తుఫాన్ని ఎలా అధిగమించాలి అనేది మనము తెలుసుకోవాలంటే ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్ళి అడిగితే that is where our faith is tested. మన విశ్వాసము నిజము దేవుని మీద పెట్టేది కేవలము మనము ప్రతి చోట హల్లెలూయా, అవును దేవా నువ్వు చేయగలవు దేవా అని కేవలము నోటితో మాట్లాడడమే కాకుండా, చెప్పడమే కాకుండా, నిజమైన విశ్వాసం ఎక్కడ రుజువు పడుతుందంటే ఎప్పుడైతే మరి కష్ట పరిస్థితులు వస్తాయో దాంట్లో ఎవరికి నిజమైన విశ్వాసం ఉంది, ఎవరికి ఇంకా ఎవరు ఎవరు ఇంకా ఎదగాలి అనేది తెలిసిపోతుంది అనమాట. మరి ఎప్పుడు జ్ఞాపకం వచ్చే మాట ఏంటంటే, ఒక వెండిని, ఒక బంగారాన్ని లేదా డైమండ్స్ని టెస్ట్ చేయాలి అంటే మరి ఫైర్లో తీసుకువెళ్ళి టెస్ట్ చేస్తారు. When we are tested by fire, we we the purity is known. మనలో ఉన్న ప్యూరిటీ ఎంతనో తెలుస్తుంది అనమాట. Our purity of faith on Jesus అది రుజువు పడుతుంది. అయితే పేతురు కూడా ఇలానే మరి దేవుడు మరి ఎప్పుడైతే యేసయ్య ఒక చోట మరి నీళ్ళ మీద నడుస్తున్నప్పుడు పేతురు కూడా మరి యేసయ్య చేయగలుగుతున్నాడు కదా, మనం అన్నీ ఆయనను చూసి నేర్చుకుంటున్నాం కదా, మరి నేను కూడా నడవగలనా అని చెప్పి ఆయన ట్రై చేస్తాడనమాట. ట్రై చేసి ఎప్పుడైతే నీళ్ళ మీద నడుస్తున్నాడో మరి ఆశ్చర్యపడిపోయాడు, అందరూ ఆశ్చర్యపోయారు. మరి యేసయ్యని చూస్తున్నప్పుడు ఆయనకి ఎంతో ధైర్యం, ఎంతో నమ్మకం, నేను నడవగలను అని. కానీ ఎప్పుడైతే అలలు ఇలా లేయటము పడటము చూసేశాడో వెంటనే మునిగిపోవడం ప్రారంభించాడు. కాబట్టి with this situation we know that our focus should be only on Jesus. చాలామంది చాలా చోట్ల ఉంటారు. మరి దృష్టి ఎక్కడ పెడుతున్నారంటే, ఎవరన్నా ఏదన్నా మాట చెప్తారా, ఎవరన్నా ఏదన్నా నాకు సహాయం చేస్తారా, ఎవరైనా వచ్చి నువ్వు ఇలా అవుతావు అలా అవుతావు అని ఏదన్నా అడ్వైజ్ ఇస్తారా అని చూస్తూ ఉంటారు. కానీ యేసయ్య ఏం చెప్తున్నాడంటే వాక్యం మీద దృష్టి పెట్టి, వాక్యం ఆయన మీద దృష్టి పెట్టి ముందుకు నడువు నడువు మొత్తము నేనే చూసుకుంటానని ఆయన చెప్తున్నాడు. కాబట్టి దృష్టి ఆయన మీద ఉంచడము ఎంతో ముఖ్యం, ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనము సిచ్యువేషన్స్లో దేవుణ్ణి ఇన్వాల్వ్ చేస్తామో, యేసయ్యని ఇన్వాల్వ్ చేస్తామో, అక్కడ మనము విజయం చూడొచ్చు. ఏ సిచ్యువేషన్ అయినా కానీ మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే యేసయ్యని వెళ్ళి దేవా నువ్వే మరి ఈ పరిస్థితిని నీకు అప్పచెప్తున్నాను, నువ్వే హ్యాండిల్ చేయని మనం ఎప్పుడైతే చెప్తామో అప్పుడు మనము అథారిటీ చూడొచ్చు అనమాట. మరి సైతాన్ ఎప్పుడు చెప్తా ఉంటాడు, తుఫాన్లు వచ్చినప్పుడు చూడు ఇన్ని రోజులు నువ్వు ప్రార్థన చేసిన దేవుడు నిన్ను వదిలిపెట్టేశాడు, ఇన్ని రోజులు నువ్వు సిన్సియర్గా మరి ఇది గుడికి వెళ్ళావు, చర్చ్కి వెళ్ళావు, అన్ని చోట్ల వెళ్ళావు, మరి వాక్యం ప్రకటించి అన్నీ చేసావు కానీ విడిచిపెట్టేశాడు అని చెప్తా ఉంటాడు. కానీ మరి ఆ సిచ్యువేషన్లో మనము ఒకటే ఒకటి ఏంటంటే మన పరిస్థితులని we do not walk by sight, we walk by faith అని ఉంటుంది మరి వాక్యం చెప్తుంది. కాబట్టి మనము ఎప్పుడైతే వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నన్ను ఇలా మాట్లాడారు, నన్ను ఇలా చేశారు అని మనం ఎప్పుడైతే ఆపేస్తామో అవన్నీ, we should stop reacting to the situations. That's the most important thing. మనం సిచ్యువేషన్స్కి రియాక్ట్ అవ్వే బదులు మనము వెళ్ళి ఏం చేయాలి అంటే we should say that situations will be settled in Jesus name. ఏసై దగ్గరికి వెళ్ళి అక్కడ అక్కడ మనము మన పరిస్థితులను దేవునికి చెప్పుకొని ఆయన ఏం చెప్తాడో మనం ఎదురు చూడడము ఎంతో ముఖ్యం. చాలాసార్లు మన మైండ్ అటు ఇటు అవుతూ ఉంటుంది. మన మైండ్ కూడా ఎన్నో నెగిటివ్ థాట్స్ వస్తాయి, ఎన్నో పాజిటివ్ థాట్స్ వస్తాయి. But if if our mind is like that, let that be settled in Jesus name. If we have fickle hearts, let them be settled in Jesus name. Heart కూడా, the heart, my heart is fixed అని ఉంటుంది కీర్తనలో. ఎవరి మీద ఫిక్స్ అయ్యి ఉందంట? దేవుని మీద ఫిక్స్ అయ్యి ఉంది. So our thoughts which are turning as storms, let them be settled in Jesus name. ప్రతిసారి కన్ఫ్యూజన్ ఉండకూడదు, ప్రతిసారి డైవర్షన్స్ ఉండకూడదు. కేవలము యేసయ్య మీద ఫోకస్ పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. మూడవ పాయింట్ వచ్చేసి, ఎప్పుడైతే ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన సన్నిధి దగ్గరికి వెళ్ళి మనం యేసయ్య మీరే ఈ హ్యా సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయండి అని అడిగినప్పుడు ఆయన శక్తి ఏంటో మనం తెలుసుకోవచ్చు, ఆయనకున్న అథారిటీ ఏంటో మనం తెలుసుకోవచ్చు. కేవలము Jesus is the supreme God అని మనం తెలుసుకోవచ్చు అనమాట. ఎప్పుడైతే శిష్యులు వెళ్ళి ఏమంటారంట, ఒక ఒక మాట మళ్ళీ చూసుకున్నాము ముప్పై ఎనిమిదవ వచనంలో, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అన్నారు. కానీ అలానే చదువుకుంటూ వెళ్తే, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొని, మేము నశించిపోచున్నాం దేవా, నీకు చింత లేదా అని అడిగిన వాళ్ళే కొంతసేపటికి ఏమంటున్నారంట, గాలి సముద్రము ఇవన్నీ కూడా లోబడుచున్నాయి, ఈయన ఎవరో అని ఏం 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 చేశారంట, వారు మిక్కిలి భయపడ్డారు. When you know the power and authority, that's when you will know that Jesus is the supreme God. మరి అప్పటి వరకు శిష్యులకి యేసయ్య ఎవరో తెలీదా? ఈయన ఎవరో అంటున్నారు ఎందుకు కొత్తగా? అప్పటి వరకు శిష్యులకి మరి యేసయ్య దేవుడు, ఆయన తండ్రి యొక్క కుమారుడు అని తెలీదా? తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ మరి ఆయన మరి యొక్క లెవెల్లో, నెక్స్ట్ లెవెల్లో మళ్ళీ తెలుసుకుంటున్నారు అనమాట శిష్యులు. Every time we face a terrible situation, when we come out of that situation, we praise God at the next level. దేవుణ్ణి కొత్తగా తెలుసుకుంటాం మనం. కాబట్టి ప్రతి సిచ్యువేషన్లో మనము ఎప్పుడైతే యేసయ్యని ఇన్వాల్వ్ చేస్తామో, ఎప్పుడైతే మనుషుల్ని తగ్గించేసి, మనుషుల మీద ఫోకస్ తగ్గించేసేసి, పరిస్థితుల మీద ఫోకస్ తగ్గించేసి, ఎప్పుడైతే యేసయ్య మీద ఫోకస్ షిఫ్ట్ అవుతుందో అప్పుడు ఆయన సుప్రీం గాడ్ అని, ఆయనకి అథారిటీ అండ్ పవర్ ఉందని మనం తెలుసుకోవచ్చు అనమాట. మనము ఆయనని మహిమపరచవచ్చు.
మన పరిస్థితులలో మన సొంత ఆలోచనలో మన సొంత డెసిషన్స్ అన్నీ పక్కన పెట్టేసి దేవుని దగ్గరికి వెళ్ళటమే ఒక హంబుల్ స్పిరిట్ ఉన్నట్టు మరి దేవుడు చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనము నేనే చేసుకోగలను, నాకు తెలుసు నేను ఎలా హ్యాండిల్ చేయాలో, నాకు తెలుసు వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో, నాకు తెలుసు నేను ఎలా ఎలా రియాక్ట్ అవ్వాలో అని చాలా లోకంలో చాలామంది అంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ లోకం వేరు, మనం వేరు. ఎప్పుడైతే మనం వెళ్ళి దేవా నువ్వేం చేస్తావు, నువ్వేం చేయగలవు అని మనం అడిగినప్పుడు దేవుడు ఇంకొక లెవెల్లో మనకి ప్రత్యక్షం అవుతాడు. అంటే we will know his name at a new level, at a next level. This is how we need to be if we have little faith and no faith. విశ్వాసం లేకపోవడము చాలా బాధాకరం. కానీ అల్ప విశ్వాసం ఉండడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే పరిపూర్ణ విశ్వాసం ఎప్పుడైతే మనం ఆయన మీద పెడతామో, ఆయన మన తండ్రి అని, ఆయన మన పట్ల ఎంతో మనల్ని ప్రేమిస్తున్నాడు, మన పట్ల ఆయన ఎంతో రెస్పాన్సిబిలిటీ కలిగి ఉన్నాడు అని మనము విశ్వాసం పెట్టినప్పుడు మనం ముందుకు వెళ్ళగలం అన్నమాట. He is the King of Kings and Lord of Lords. Jesus is the King of Kings and Lord of Lords అని మనం తెలుసుకోగలం ప్రతిసారి. కాబట్టి శిష్యులు ఎలా అయితే భయపడ్డారో మరి మనకు కూడా భయం వస్తుంది, మరి బాధ వేస్తుంది, ఏడుస్తాము, మరి కన్నీరు కారుస్తాము, తర్వాత కోపడతాము, తర్వాత చాలా డిప్రెస్ అవుతారు చాలామంది. అండ్ ఇవన్నిటి అయినప్పటికీ కానీ అక్కడితో మన జీవితం వదిలేసామంటే మరి లోకంలో కూడా చాలామంది చనిపోతూ ఉంటారు, ఇంకా ఇదే చివరి గడియ అని చెప్పేసి, నా జీవితం ఇలానే మిగిలిపోతుంది అని నిరీక్షణ కోల్పోతారు. ఏదైనా బాధ రాగానే వాళ్ళ జీవితం మీద గివప్ చేస్తారు. కానీ మనకి we have eternity, we have hope of eternity, we have salvation. మనకి రక్షణ ఉంది, మనకి దేవుడు ఉన్నాడు, నిరీక్షణ ఉంది. ఎటువంటి పరిస్థితి అయినా ఆయన కంటే అది తక్కువే. ఏ పరిస్థితి ఎంత ఇంపాసిబుల్ సిచ్యువేషన్ అయినా మరి యేసయ్యని ఇన్వాల్వ్ చేశామంటే మనకి నేర్పిస్తాడు మనం ఎలా ఉండాలి, ఆ సిచ్యువేషన్ని పాసిబుల్ చేసి మరి ఆయనకి మహిమ తెచ్చుకుంటాడంట. కాబట్టి ప్రతి సిచ్యువేషన్లో ఇక మీదట మనము విశ్వాసంతో ముందుకు వెళ్దాము. విశ్వాసము రావాలంటే మరి ముఖ్యంగా మనం జ్ఞాపకం చేసుకొని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాక్యము పదే పదే మనము చదువుకుందాము. వేరే వీడియోస్ కంటే బయట ఏదో టిప్స్ ఇస్తున్నారు, అడ్వైజెస్ ఇస్తున్నారు అని ఆ వీడియోస్ చూడడం కంటే, ఆ ఆర్టికల్స్ చదవడం కంటే, మరి ఏదో జనరల్ నాలెడ్జ్ తెచ్చుకోవడానికి ఇవన్నీ చేయడం కంటే మనం వాక్యం ముఖ్యంగా చదివినట్లయితే జ్ఞానము దేవుడిస్తాడు. మరి విశ్వాసం ముఖ్యంగా మనం పెరు పెంచుకోవచ్చు. మనం ఎన్నటికీ ఈ ఈ దేవుణ్ణి విడిచిపెట్టకుండా లోకంలో వాళ్ళు గివప్ చేస్తున్నట్టు మన లైఫ్ని ఎప్పుడు మనం ఎండ్ చేసుకోము. అలాంటి పరిస్థితులు వచ్చినా కానీ for for a believer it is different. We have Jesus Christ the Lord. Let us pray and let us thank God for being with us, for protecting us all the time, for saving us from every situation. మహాపరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా దేవా. మరి దేవా, మీరు ముఖ్యంగా ఈ చెప్పిన మాటల్ని మీకు దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా దేవా. ప్రతి సిచ్యువేషన్లో, ప్రతి సమస్యలో, ప్రతి ప్రతి నష్టంలో, కష్టంలో దేవా, మరి మీరు విడిచిపెట్టేశారని మేము అనుకోవడం కాదు, కానీ మీరు ఆ పరిస్థితిని దేవా మార్చగలరు. మరి దేవా ఆ పరిస్థితిలో మాకు నేర్పించగలరు మమ్మల్ని ఇంకా దేవా. మరి మేము ఆ పరీక్ష వచ్చినప్పటికీ మరి దేవా మా విశ్వాసాన్ని మేము చూపించి దేవా మరి మీ మీద ఆధారపడి ముఖ్యంగా దేవా మేము ఇంకా మంచిగా తయారయ్యేటట్లు దేవా, మరి ఆత్మీయంగా ఎదిగేటట్లు, మరి ఇంకా మేము దేవా సిచ్యువేషన్స్ని మరి దేవా హ్యాండిల్ చేయగలిగేటట్లు, మా సొంత ఆలోచనలు కాదు దేవా, మా సొంత జ్ఞానము కాదు దేవా. దేవా మరి మీ యొక్క సన్నిధిలో మేము మొరపెట్టుకొని మరి ఆధారపడినప్పుడు మీ యొక్క జ్ఞానం ద్వారా, మీ యొక్క శక్తి ద్వారా మేము దేవా మరి ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలము. మరి ప్రతి చిన్నదానికి పెద్దదానికి దేవా మరి రియాక్ట్ అయిపోయి మరి దేవా మరి అన్నిటికీ ఆన్సర్స్ చెప్పేసి మరి దేవా మేము అలా ఉండకుండా సహాయం చేయండి దేవా. మేము కేవలము హంబుల్ స్పిరిట్తో ఉండేటట్టు సహాయం చేయమని అడుగుతున్నాం దేవా. మరి ఎందరు ఏమన్నప్పటికీ దేవా మరి చివరిగా మీ సన్నిధికి, మరి మొట్టమొదటిగా దేవా మీ సన్నిధికి వచ్చి మరి మీ యొక్క మాటను మేము తీసుకునేటట్టు సహాయం చేయమని అడుగుతున్నాం. అలాంటి అలవాటుని మాకు దయచేయండి. ఎవరైతే మరి చూస్తున్నారో మరి దేవా వాక్యం వింటున్నారో ప్రతి ఒక్కరిని మరి దేవా మీరు దర్శించండి దేవా. మీరే సహాయం చేసి దేవా మీ యొక్క ఆత్మని మా మీద కుమ్మరించి మరి దేవా మమ్మల్ని బలపరిచి దేవా ముందుకు నడిపించమని అడుగుతున్నాము దేవా. వాక్యం ప్రతిరోజు చదివే భారాన్ని, ప్రతిరోజు ప్రతిరోజు చదివే అలవాటుని మాకు దయచేయమని నజరేయునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you everyone. Praise the Lord.